శ్రావణ మాసంలో మహాలక్ష్మి అనుగ్రహం కొరకు పాటించాల్సిన నియమాలు. శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? అలాగే అష్టలక్ష్మి అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలంటే చిన్న చిన్న విధి విధానాలు పాటించాలి. అవి పాటిస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అసలు శ్రావణ మాసం మొత్తం కూడా మహాలక్ష్మీదేవి పరిపూర్ణంగా మిమ్మల్ని కరుణించాలంటే, అష్టైశ్వర్యాలు భవిష్యత్తులో రావాలంటే శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ చేసేటప్పుడు మీరు లక్ష్మీ విమల మంత్రాన్ని చదువుకోండి. ఆ విమల మంత్రం ఏమిటంటే లక్ష్మీ కమల విసన్యై స్వాహ. దీన్ని విమల మంత్రం అంటారు. ఈ విమల మంత్రం చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. అలాగే శ్రావణ మాసంలో మీరు ఒక దానిమ్మ మొక్కను నాటండి. పరిపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దానిమ్మ మొక్క ఉంటే ఆ దానిమ్మ మొక్క దగ్గర శ్రావణ మాసంలో శుక్రవారం సాయంకాలం పూట చక్కగా దీపాన్ని వెలిగించండి. దానిమ్మ మొక్కను శ్రావణ మాసంలో నాటిన లేదా దానిమ్మ మొక్క దగ్గర సాయంకాలం పూట దీపం పెట్టిన మహాలక్ష్మీదేవి మీ గృహంలో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే శ్రావణ మాసంలో మీ గృహం ముందు భాగంలో స్వస్తి గుర్తు, పూర్ణకుంభం గుర్తు వేయండి. శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి చంద్ర చంద్ర అంటే కుంకుమ రంగులో ఉండే కుంకుమ.
అంటే ఇష్టం.
ఈ కుంకుమతో లక్ష్మీదేవిని పూజించండి. ఆ తల్లి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవి కటాక్షం తొందరగా కలగాలంటే బెల్లం పొంగలి చేసి ఆ బెల్లం పొంగలిని లక్ష్మీదేవికి నివేదించి సుమంగళి స్త్రీలకు వాయనం ఇవ్వండి. ఇలా చేస్తే కూడా పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే వ్యాపారస్తులు ఒక విధి విధానం పాటించండి. వ్యాపారస్తులు ఏమి చేయాలంటే తామర గింజల మాల అంటే లక్ష్మీదేవికి ప్రీతి కాబట్టి వ్యాపారస్తులు మీ వ్యాపార స్థలంలో లక్ష్మీదేవి చిత్రపటానికి తామర గింజల మాలను అలంకరించి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత తామర గింజల మాలను ఎక్కడైనా ప్రవహిస్తున్న ప్రవాహంలో విడిచిపెట్టండి. ఇలా శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం ఈ పూజ చేస్తే వ్యాపారంలో తిరుగులేని విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇలా మహాలక్ష్మీదేవిని పూజించడం ద్వారా మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది.